Hello viewers, welcome to my channel. Pushpa చిత్రాలు ఇంత అద్భుతంగా రావడానికి బన్నీ మీదున్న ప్రేమే కారణం. మరో మూడేళ్లు సమయం ఇస్తే పుష్ప 3 కూడా తీస్తాను అని సోమవారం జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో Sukumar అన్నారు. అయితే పుష్ప 3 కూడా ఉంటుందనే విషయం చాన్నాళ్ళుగా వైరల్ అవుతుంది. అది నిజం చేస్తూ తాజాగా ఓ ఫోటో బయటకు వచ్చింది. ఈ సినిమాకు సౌండ్ ఇంజనీర్గా ఆస్కార్ అవార్డు విజేత రసూల్ పూకుట్టి పనిచేశారు. ఆయన తన టీంతో కలిసి దిగిన ఫోటో వెనుక పుష్ప 3 టైటిల్ ఉంది. అందులో పుష్ప 3 the rampage అని ఉండడంతో పార్ట్ 2 చివర్లో మూడో భాగానికి సంబంధించిన హింట్స్ ఇవ్వబోతున్నారని తెలుస్తోంది. Allu Arjun కథానాయకుడిగా Sukumar దర్శకత్వంలో రూపొందిన పుష్ప 2 the rule ఈ నెల 5న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక పుష్ప 3కి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలు కొన్నాళ్ల కింద ట్రెండ్ అయ్యాయి. పార్ట్ 3 ఉంటుందని బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్ సందర్భంగా Allu Arjun కూడా స్పష్టం చేశారు. అయితే పుష్ప 2 క్లైమాక్స్లో పుష్ప 3కి లీడ్ ఇస్తూ మరిన్ని సన్నివేశాలను చూపిస్తారట. ఇక పుష్ప 3 ఖచ్చితంగా ఉంటుందని చిత్ర సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. అయితే రెండో భాగం పూర్తయిన వెంటనే మాత్రం అది పట్టాలెక్కదని అంటున్నారు. 2-3 ఏళ్ల తర్వాతే పార్ట్ 3కి అవకాశం ఉందని కూడా చెబుతున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.